ఉదయాన్నే లేవగానే చిన్న గ్యాస్ టాబ్లెట్ అని చెప్పేసి ప్యాంటాప్రజోలు, రవిప్రజోల్ లాంటి టాబ్లెట్లు లాంగ్ స్టాండింగ్లో వాడుతున్నారా? అయితే వీటి వల్ల ఏంటంటే డేంజరస్ ఎఫెక్ట్స్ ఉంటాయండి. మెయిన్గా విటమిన్ సి మినరల్స్ అబ్జార్ప్షన్ అనేది సరిగా ఉండదు. మెయిన్గా విటమిన్ సి అబ్జార్ప్షన్ సరిగా ఉండకపోవడం వల్ల ఏంటంటే గమ్ డిసీజ్ వస్తాయి. లైక్ ఏంటంటే రక్తస్రావం అవటము, ఎక్కువ చిగుర్లు వాయటం లాంటివి జరుగుతుంది. రెండోది ఏంటంటే వాటి వల్ల ముక్కమట రక్తస్రావం అవటము, చిన్న వయసులోనే ఓల్డర్ ఏజ్లా కనిపించడం లాంటివి ఉంటాయి. Next vitamin B twelve absorption తక్కువ ఉండటం వల్ల ఏంటంటే కాలు చేతులు తిమ్మిరి రావటము, కాలు చేతులు మొద్దుబారిపోవడం లాంటివి కనిపిస్తాయి. నెక్స్ట్ ఐరన్ అబ్జార్ప్షన్ తక్కువ ఉంటుంది. ఐరన్ అబ్జార్ప్షన్ తక్కువ ఉండడం వల్ల అంటే అంటే ఎనిమియా వస్తుంది. ఎనిమియా అంటే రక్తహీనత. దీనివల్ల ఏమంటుంది, తరచుగా అలసట రావటము, అలసట రావటము, ఆయాసంగా ఉండటము, గుండె దడ రావటం అంటే లక్షణాలు ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే కాల్షియం అబ్జార్ప్షన్ తక్కువ ఉంటుంది. కాల్షియం అబ్జార్ప్షన్ తక్కువ ఉంటే ఎముకలు పలచబడిపోయి ఆస్టియోపోరోసిస్ అనేది ఉంటుంది. ఆస్టియోపోరోసిస్ వల్ల ఏంటంటే చిన్న దెబ్బ తగిలినా కానీ ఫ్రాక్చర్స్ అవుతుంటాయి. ఈ ఫ్రాక్చర్స్ అనేది ఓల్డ్ ఏజ్లో ఎక్కువ ఉండటం వల్ల దీనివల్ల మెయిన్గా హిప్ ఫ్రాక్చర్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. నెక్స్ట్ ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది. ఇమ్యూనిటీ తక్కువ ఉంటే ఏంటంటే తరచుగా యూరినరీ ఇన్ఫెక్షన్స్ రావటము, తరచుగా రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ రావటము, నెమ్ము రావటము లాంటివి జరుగుతాయి. ఇంకా ఏంటంటే పెద్దవారిలో మతిమరుపు రావడం కూడా జరుగుతుంది. సో that long స్టాండింగ్లో గ్యాస్ ట్యాబ్లెట్లు వాడకుండా మనము అసలు గ్యాస్ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు పాటించాలి. మెయిన్గా మసాలా ఫుడ్ వల్ల ఏమైనా గ్యాస్ ట్రబుల్ వస్తుందంటే మసాలా ఫుడ్ని అవాయిడ్ చేసుకోవటము, నిద్ర లేకపోతే గ్యాస్ ట్రబుల్ వస్తుందంటే ప్రాపర్ స్లీప్గా ప్రాపర్ స్లీప్ మెయింటైన్ చేయటము, స్ట్రెస్ వల్ల వస్తుందంటే స్ట్రెస్ లేకుండా మెడిటేషన్, యోగా లాంటివి చేయడము, ఇంకా ఎక్కువ వాటర్ తీసుకోవటము, లేట్ నైట్ స్లీప్ లేకుండా తిన్న వెంటనే పడుకోకుండా కొంచెం వాకింగ్ చేయటము, కాఫీలు టీలు అలవాటు చేసుకోకుండా, స్మోకింగ్ ఆల్కహాల్ని అవాయిడ్ చేసుకుంటూ హెల్తీ లైఫ్ స్టైల్ అలవాటు చేసుకుంటూ అసలు గ్యాస్ ట్రబుల్ లేకుండా చేసుకోవాలి. ఇంకా అయినా హెల్తీ లైఫ్ స్టైల్ అలవాటు చేసుకుంటూ ఏమైనా గ్యాస్ ట్రబుల్ వస్తుందంటే హోమియోపతి వాడండి. హోమియోపతిలో సైడ్ ఎఫెక్ట్ లేకుండా గ్యాస్ ట్రబుల్ ఈజీగా బాగా తగ్గుతుంది. Thank you for watching. Follow me for more updates.